Golconda police station పరిధిలో జరిగిన కిడ్నాప్ కేసు సుఖాంతమైంది. 4 ఏళ్ల బాలిక కిడ్నాప్ కేసును పోలీసులు అత్యంత వేగంగా ఛేదించారు. కిడ్నాప్ జరిగిన 24 గంటల్లోనే ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేశారు. చిన్నారిని సురక్షితంగా తల్లిదండ్రులకు అప్పగించారు. ఇంతకీ బాలికను కిడ్నాప్ చేసిన నిందితులు ఎలా దొరికిపోయారు? అత్యంత వేగంగా పోలీసులు ఈ కేసును ఎలా ఛేదించారు? నిందితులిద్దరూ అసలు బాలికను ఎందుకు కిడ్నాప్ చేశారు? ఈ విషయాలు తెలియాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
Hyderabadలోని గోల్కొండ పోలీస్ స్టేషన్ పరిధిలో నవంబర్ 21న ఓ కిడ్నాప్ జరిగింది. మధ్యాహ్నం 12:30 సమయంలో షేక్ ముజిమ్మిల్ దంపతుల కుమార్తె సఫియా బేగం కనిపించకుండా పోయింది. తన అమ్మమ్మ ఇంటికి వెళ్లిన బాలిక అక్కడి నుంచి బయలుదేరి తన ఇంటికి తిరిగి రాలేదు. బాలిక ఇంటికి తిరిగి రాకపోవడంతో ఆమె తల్లి నూజాద్ ఫాతిమా గోల్కొండ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. ఫిర్యాదు అందుకున్న వెంటనే పోలీసులు సంఘటన ప్రాంతంలో సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. బూర్ఖాలో ఉన్న ఓ మహిళతో పాటు ఓ ఆటో డ్రైవర్ బాలికను తీసుకెళ్తున్న దృశ్యాలు లభించాయి. వెంటనే 9 ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి దర్యాప్తు చేపట్టారు. దర్యాప్తులో మాజీ దంపతులు సమ్రీన్ బేగం, మొహమ్మద్ ఫయాజ్ బాలికను కిడ్నాప్ చేసినట్టు తెలిసింది. ఈ కేసు వివరాలను సౌత్ వెస్ట్ జోన్ అదనపు డీసీపీ కృష్ణగౌడ్ వెల్లడించారు.
ఈ నెల 21వ తేదీ సాయంత్రం 6 గంటల సమయంలో నుజత్ ఫాతిమా అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక ఇంగ్లీష్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తన యొక్క రెండవ కుమార్తె 4 సంవత్సరాల వయసు గల సాఫియా బేగం తన ఇంటి వద్ద నుండి, అంటే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి, అంటే ఈ మిస్సింగ్ గర్ల్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోయి తిరిగి రాలేదని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సాయంత్రం 6 గంటలకు వచ్చి వాళ్ళు సాయంత్రం మనకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వెంటనే ఇమీడియట్గా స్టేషన్కి వచ్చిన తర్వాత ఇన్స్పెక్టర్ గారు కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు మొదలుపెట్టారు. దానిలో సీసీటీవీలన్నీ పరిశీలించగా ఆ లోకల్లోనే ఇక్కడే తిరుగుతూ కనిపించింది. ఒకరిద్దరితో మాట్లాడడం కూడా సీసీటీవీలో గమనించడం జరిగింది. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అక్కడ నుంచి సీసీటీవీ వెరిఫై చేసిన తర్వాత కానీ ఒక 9 పార్టీల వరకు డివైడ్ చేసి అందరినీ కూడా కెమెరా యాంగిల్స్లో, తర్వాత మాన్యువల్గా వెరిఫై చేయడం, సీసీటీవీ వెరిఫై చేయడం దానిలో భాగంగా కంటిన్యూ చేస్తుంటే నిన్న మధ్యాహ్నం 2 గంటలకు హకీంపేట వద్ద ఈ పాప ఎవరైతే మిస్ అయింది మన సాఫియా బేగం అనే మిస్సింగ్ గర్ల్ ఉందో ఆమెను ఆ పాపను కనిపెట్టడం జరిగింది. అక్కడే తనతో పాటు ఫయాజ్ అనే వ్యక్తి ఆటోలో పోయినట్టు కూడా ముందే గమనించడం జరిగింది. ఆ ఆటోతో సహా ఫయాజ్ను, తర్వాత ఫయాజ్ యొక్క భార్య అయిన సమ్రీన్ బేగంను ఆ ముగ్గురిని అదుపులోకి తీసుకొని నిన్న సాయంత్రం ఇక్కడికి స్టేషన్ రావడం జరిగింది.
హకీంపేట్కు చెందిన మహమ్మద్ ఫయాజ్, గోల్కొండకు చెందిన సల్మా బేగం అలియా సమ్రీన్ 5 ఏళ్ల క్రితం వివాహం చేసుకున్నారు. అయితే అతి కొద్ది కాలంలోనే విడాకులు తీసుకున్నారు. ఆటో డ్రైవర్ అయిన ఫయాజ్ హకీంపేట్లో ఉంటూ మరో పెళ్లి చేసుకున్నాడు. అయితే 2 ఏళ్లుగా ఫయాజ్ తన మొదటి భార్య సల్మా బేగంను తరచూ కలుసుకుంటున్నాడు. కొద్ది కాలం క్రితం ఇద్దరు మళ్లీ పెళ్లి చేసుకోవడానికి నిర్ణయించుకున్నారు. అయితే ఈ పెళ్లికి ఫయాజ్ తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అయితే తనకు విడాకుల సమయంలో సల్మా బేగం గర్భవతి అని విడాకుల అనంతరం ఆమెకు ఆడపిల్ల పుట్టిందని ఫయాజ్ తన తల్లిదండ్రులను నమ్మించి పెళ్లికి ఒప్పుకోవాలని ఒత్తిడి చేశాడు. తన తల్లిదండ్రులకు చూపించేందుకు పాపను తీసుకురావాలని భావించారు. ఓ పాపను కిడ్నాప్ చేయాలని పథకం వేశారు. తమ పథకంలో భాగంగా పలు చోట్ల వెతకడం మొదలెట్టారు. ఇందులో భాగంగా ఈ నెల 21వ తేదీన మధ్యాహ్నం సల్మా బేగం గోల్కొండ సాలేనగర్లోని ఓ ఇంటి ముందు ఆడుకుంటున్న సఫియా బేగం అనే 4 ఏళ్ల చిన్నారిని మాయమాటలు చెప్పి ఎత్తుకెళ్లింది. ఫయాజ్ సల్మాతో పాటు చిన్నారిని హకీంపేటలోని తన ఇంటికి తీసుకుపోయాడు. ఆ సమయంలో అతడి రెండవ భార్య పుట్టింటికెళ్లింది. పాప తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో రంగంలో దిగిన 9 బృందాలు సీసీటీవీ ఫుటేజ్ జల్లెడపట్టి నిందితులను గుర్తించారు. పాపను సురక్షితంగా తల్లిదండ్రుల వద్ద చేర్చారు. ఈ కేసును కొన్ని గంటల వ్యవధిలోనే ఛేదించారు. పోలీసులు కూడా తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
వివరాలు సేకరిస్తే అంతకుముందు ఆ ఇద్దరు ముద్దాయిలు ఫయాజులు, సమ్రీన్ బేగం ఇద్దరు కూడా అంతకుముందు భార్యాభర్తలు. ఒకసారి ప్రెగ్నెన్సీ వచ్చి పోవడం జరిగింది. తర్వాత విడిపోయి ఫయాజ్ అనే వ్యక్తి మళ్ళీ ఇంకొక మ్యారేజ్ కూడా చేసుకోవడం జరిగింది. ఈ రీసెంట్గా మళ్ళీ కలిసి ఉండటానికి అతనితో కలిసి ఉండాలనే ఉద్దేశంతో ఈ సమ్రీన్ బేగం ఫయాజ్తో ఆల్రెడీ మనకు డివైడ్ అయ్యే ముందు మనకు పాప ఉంది, అది మా బంధువుల ఇంటి దగ్గర ఉంది, నువ్వు వస్తే చూపిస్తానని చెప్పేసి ఒక డ్రామా ప్లే చేసి ఈ పాపను తీసుకొని వెళ్తే తిరిగి మళ్ళీ తన సంసారం కలిసి ఉండొచ్చి హ్యాపీగా లైఫ్ లీడ్ చేసిన ఉద్దేశంతో ఆమె ఈ అఫెన్స్ చేయడం జరిగింది. ఇమీడియట్గా అందరినీ కస్టడీ తీసుకున్నాం. ఈ కేసు ఛేదించడానికి ఏసీపీ ఫయాజ్ గారి ఆధ్వర్యంలో గోల్కొండ ఇన్స్పెక్టర్ సైదులు అండ్ మిగతా సబ్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా చాలా కష్టపడి నేరం జరిగిన కొద్ది గంటల్లోనే వితిన్ 24 అవర్స్ లోపలనే ఈ కేసుని ఛేదించడం జరిగింది.
ఈ కిడ్నాప్ కేసు సుఖాంతం కావడానికి కృషి చేసిన పోలీస్ అధికారులను డీసీపీ కృష్ణగౌడ్ అభినందించారు.